సంతానం ఎక్కడో పుట్టేవాడు ఎవడో పుట్టేవాడు మనం తెచ్చుకొని సాధుతాం కనుక మనం ఇట్లే దంపతులమై ఆ యొక్క భగవంతుని ధ్యానించుకుంటున్నాం.
ఆహా, ఒక్క మాట వినండి.
లేదండి, మన వంశము పెంపొందాలంటే పిలిచేవాడు నాకు ఎప్పుడు కలుగుతాడు?
ఆ, ఆహా,
అమ్మా అని పిలుపు ఎంత మధురమైన పిలుపని ఆ అమ్మాయి అనే పిలుపు నా నా నోటి గుండా నన్ను ఎప్పుడు వినాలి, నా గర్భమందు నన్ను ఎప్పుడు జన్మించాలని చెప్పి నేను చేస్తున్నాను.
ఆ,
ఆహా
అప్పుడు వేడుతుండగా ఆ యొక్క భర్త కళలోకి వచ్చాడు.
ఆహా, ఆహా, ఆ,
ఓరి మూర్ఖుడా, అతడు సామాన్య మానవుడు కాడు, ఆశ్రమం నేను దగ్గర పెరిగేవాడు.
ఆహా,
నీకు చెప్పాడు ఆ యొక్క భర్త కళ లోపల.
ఆహా, ఆ,
ఎప్పుడైతే విధంగా చెప్పాడో అప్పుడు చిన్నగా ఇద్దరు కలిసి పొద్దున లేచి స్నాన సంధ్య వార్చుకుని
ఆహా
ఆ,
ఆ యొక్క పాట ప్రయాణం చేస్తున్నారు.
ఆహా, కాలే ప్రయాణం.
అప్పుడు అది చెప్పగా అప్పుడు ఆ యొక్క ఆశ్రమం నేను దగ్గరికి ఎలా వెళ్తున్నారా?
ఆ,
ఎలా ఏ విధంగా?
ఓ రామ రామయ్య శ్రీ రామ రామ దేవ దేవ
ఓ రామ రామయ్య శ్రీ రామ రామ దేవ దేవ
వందనమయ్యా మునిరాయ నీకు దేవ దేవ,
రామయ్య మునిరాయ నీకు దేవ దేవ
నీ దర్శనము మేము వచ్చినాము దేవ దేవ,
దేవా నీ దర్శనము మేము వచ్చాము దేవ దేవ
అయ్యో మామరాలకి మమ్ముల బాబు దేవ దేవ.
మామూలాలించి మమ్ముల గోవు దేవ దేవ.
తలగిట్ట సంతరిట్ట అప్పుడు ఆశ్రమం దగ్గర చేరుకున్నారు.
ఆహా, ఆ, ఆ,
అప్పుడు చేరుకొని, అయ్యా మాకు కాశీశ్వనాథుడు కలలో దర్శనమిచ్చి చెప్పాడు, మీ వద్దకు వెళ్తే మీ దగ్గర ఒక బాలుడు పెరుగుతున్నాడని చెప్పాడు,
ఆ, ఏమని?
ఆహా
ఆహా,
అందుకే మీ ఆశ్రమం చేరుకున్నాను అనగానే, పోయి అవరా ఎప్పుడైతే వాడిని చూశావా, వాడి సంతానం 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 అని అప్పటి తల్లి మనం మొత్తుకుంటున్నాం కానీ మరి ఎవరికి పుట్ట చూడండి,
ఆహా, ఆ, ఆహా, ఆ, ఓం నమః.
ఎక్కడ ఓపెన్ లేరా?
ఎవరు అడుగుడే ఉంది. ఈయన అడిగినామనుకో మొత్తం వీడియోలో రికార్డ్ చేసింది ఒక్కసారి రివర్స్ చేసి ఈయన ఎంటనే చెప్తాడు.
ఆయనకే ఇబ్బంది.
ఈయన అడుగు వీడియో ఇస్తే ఈయన అడుగు చెప్తాడు.
చూడండి, ఇప్పుడు ఎవరికి ఎక్కడ విశ్వబ్రాహ్మణులు జన్మించాడు, ఎవరు మరణించారు, నాకు రేపు ఇవాళ ఎక్కడ ఊరుతున్నాడు, ఎవరు దగ్గరికి పోయారు, ఏ ఊరు విశ్వబ్రాహ్మణుల దగ్గరికి పోయారు చెప్పగలుగుతారా?
ఆ,
ఒకరన్నా చెప్తలేరు. కాబట్టి మరి ఎప్పుడైతే విధముగా ఆవిడ సంతానం సంతానం అక్కడిద్దరు ఇక్కడిద్దరు బాగా మంది పోతున్నారు.
ఆ, ఆ, ఆ,
అరే ఈ పదార పెట్టు, పదార బండ్లు పోబట్టి అటు పోకున్నారు అక్కడ పోకున్నారు మంచి ఉన్నా మరి అరే రేపు రేపు మైకులు తీసేయరా, మరి ఇటువంటి పెట్టి అటువంటి పెట్టి మధ్య మూల ఊపుకొని వింటున్నారు.
ఆ, ఆహా. ఇంకా అందరూ ఇళ్ళ ఉండి వింటున్నారు, రాలే అంత మరి అట్లయితే అందరు వస్తారు. అవును, ఆ,
సరే కానీ సరే ఈ భక్తులు ఎవరైనా కానీ మన కథ ఇంటి అంతే చాలు.
చాలు.
రేపు అందరు భక్తులు వస్తారు కానీ మరి సంతానం సంతానం అని బాగా మొత్తుకుంటున్న అప్పటి అవునా?
ఆ, అవును, సంతానం కన్నా మించింది ఏముంది? సంతానం కాదు వేస్ట్.
అవును.
ఎవరు?
ఎప్పుడైతే ఆ యొక్క సంతానం కొరకు ఎప్పుడైతే ఆశ్రమం వద్దకు వెళ్ళారో అప్పుడు బాలుని చూసుకున్నారు.
ఆ, ఆ, ఆ,
అప్పుడు చెప్పాడు ఆశ్రమనేంద్రుడు, నాయనా మీరెవరు, ఈ బాలుడు ఎక్కడ ఎవరికి పుట్టాడు, ఈ బాలుడు మీ వద్దకు ఎందుకు వచ్చాడు?
ఏమంటున్నాడు ఆత్రి మహేంద్రుడు? ఆ, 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 ఆ,
ఓ తల్లులారా, మీరేమి కులము, మీరెందుకు నా దగ్గర వద్దకు వచ్చారు?
ఆహా, ఆ,
అయ్యా బాలుడు వృత్తాంతం చెప్తాను.
ఆహా.
ఈ బాలుడు విశ్వబ్రాహ్మణ దంపతులకు పుట్టాడు.
ఆహా.
పుట్టకనే తల్లిదండ్రులు మరణం అయిపోయారు.
ఆ.
ఆ బాలుడు నాకు ఇచ్చి ఆ భర్తతో ఆమె ఆమె సుత మరణం అయిపోయాది.
ఆ.
వారిద్దరిని దానక సంస్కారం నేనే చేశాను.
ఆ.
ఈ బాలుడు విశ్వబ్రాహ్మణ దంపతుడు అని చెప్పాడు ఆశ్రమం.
అవునా?
అయ్యా మేము సుత విశ్వబ్రాహ్మణులమే కాబట్టి ఆ బాలుడు మాకు ఇవ్వండి, మేము తీసుకెళ్లి చక్కగా సాదుకుంటామన్నారు.
ఆ. ఆ. ఆహా.
ఓ తల్లి, ఈ బాలుడు మాత్రం సామాన్య మానవుడు కాదు.
అన్ని కాదు కాదు.
ఆవు పాలు ఇతనికి ఆహారం.
అవును.
నీవు ఆవు పాలు తెచ్చి సమర్పిస్తావా?
తాగుతావా? ఆ.
నీ యొక్క ప్రతి నిత్యము పాల సంఖ్య మార్చుకొని బాలుని స్నానం చేసి ఆవు పాలు ఆవు చేరములు బాలునికి ఇవ్వాలి.
ఆ. ఆ. ఆహా.
అట్లయితే మీకు ఇస్తాను, లేకపోతే లేదన్నాడు.
ఆహా.
అప్పుడు ఆ యొక్క ఆశ్రముని ఎందుకు ఎప్పుడైతే ఆ బాలునికి ఇచ్చారో ఆ తీసుకున్నారు.
ఆ.
ఆ యొక్క బాలుని ఎప్పుడైతే ఇంటి వద్దకు తీసుకొచ్చారో చూచాడు.
ఆ.
అమ్మా మీరు పోంగ బట్టి వెళ్ళిపోయారే, మరి ఇప్పుడు బాలుని తీసుకొని వచ్చారు.
అవును. ఏడికే తీసుకొచ్చారు?
ఈ
ఏ పిల్లవాడు ఓ ఇల్లు అని అడుగుతున్నారు గ్రామస్తులు.
ఎవరు అనగా, అమ్మా మీరు వెళ్తున్నారు కానీ మీ జన్మ పావనమైపోయాది.
ఆ. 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 ఆ.
ఇతడి సామాన్య భార మానవుడు కాదు.
ఆ.
మీరు చక్కగా ఆ బాలుని సవరిస్తా అంటే లోక కళ్యాణకై అవతరించిన యొక్క మహానుభావుడు.
ఆ.
ఇతడు సామాన్య మానవుడు కాదని చెప్పి ఆశ్రమం ఆ బాలునికి ఎప్పుడైతే ఆ సంపదలు చేతులు పెట్టారో
ఆహా.
ఆహా.
అక్కడి నుంచి అలా బాలుడు ఎత్తుకున్నారు.
ఆ.
ఆ ఇక్కడి నుంచి నందికొండ గ్రామంలోకి ఎప్పుడైతే బయలుదేరుతున్నారో ఆ యొక్క చేరుకుని తదుపరి యొక్క కార్యక్రమం ఏం జరుగుతున్నదిరా?
ఆ.
ఆహా.
మాది గ్రామము నందికొండయు వినుము ఆచర్య,
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
మాది గ్రామము నందికొండయు వినుము ఆచర్య,
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
నందికొండలో నివసించేటి విశ్వ బ్రాహ్మణులము
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
వీరభజయ్యాచార్యులందరూ నన్ను మునివర్యా.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
పాపకి పీఠంబునకు నేను అధ్యక్షుడనయ్యా.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
పాపకి పీఠంబునకు నేను అధ్యక్షుడనయ్యా.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
నాతో ఉండిన వీరపమ్మ ఈ విడనాతదియే.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
తీర్థయాత్రలు తిరుగుతూ మేము ఎందుకు వచ్చినాము?
ఎందుకేలినావు తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
సంతానములు లేకను మేము సర్వయాత్ర తిరిగి
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
సంతానము లేకను మేము సర్వయాత్ర తిరిగి
సర్వయాత్ర తిరిగి తందాన తందనానవో దేవనందనానా తందాన
ఏమిట మాకు సంతానంబు నీయది మార్గంబు ఆ
తందాన తందనానవో దేవనందనానా తందాన.
తరగిత శంకరిత. ఎప్పుడైతే ఆ యొక్క గ్రామమును చేరుకుంటున్నారో
చూడు నాయన, ఆ యొక్క వీరభోజేచారి వీరపాపమాంబ వీరిరువురు కూడా సత్సంతానం కోసం అత్రి మహర్షి వద్దకు వెళ్ళి ఆ బాలుని దత్తత తీసుకున్నారు.
అవును. ఆ. వెళ్ళి అవునవును.
దత్తత తీసుకొని అలా మార్గ మధ్యం నుంచి నడుచుకుంటూ వస్తున్నారు.
అవును.
నడుచుకుంటూ వస్తుంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి కొందరు పెద్దలు చూశారు.
ఆ. చూసి ఏమంటున్నారు? ఆ.
ఏమిటి, వీరు వెళ్ళేటప్పుడు భార్యాభర్తలు ఇరువురు మాత్రమే వెళ్ళారు.
వెళ్ళారు.
మరి ఇప్పుడు వస్తుంటే ఆ యొక్క బాలుని తీసుకొని వస్తున్నారు.
ఆ. అవును.
వీరు ఈ అబ్బాయిని ఎక్కడో దొంగిలించారు.
ఆహా.
వీరు అబ్బాయిని ఎత్తుకొని వస్తున్నారు.
ఆ.
వెళ్ళేటప్పుడు ఇద్దరు వచ్చారు, ఇప్పుడు ముగ్గురు వస్తున్నారని చెప్పి అందరూ కూడా అడ్డుకున్నారు.
వస్తున్నారు. ఆ. ఆహా.
ఆగండి ఆగండి ఆగండి, ఏమిటైంది, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ. ఆ, ఎందుకని? మేము మా గ్రామానికి వెళ్తున్నాం.
ఇప్పుడు మీరు వస్తుంటే మీ చేతిలో కూడా ఒక చక్కటి బిడ్డ ఉన్నాడు.
అవును, బాలకుడు.
ఈ బిడ్డను ఎక్కడి నుండి ఎత్తుకొస్తున్నారు, ఎక్కడి నుండి దొంగిలించారు?
ఆహా. ఎక్కడా లేదు, అత్రి భవనం మునేంద్ర దగ్గర నుంచి తీసుకొచ్చుకుంటున్నాము.
ఆహా చెప్పగా అప్పుడు ఆ యొక్క గ్రామస్తులందరూ అడుగుతున్నారు, మీ గ్రామం ఏమిటి, మీరు ఎక్కడి నుండి వస్తున్నారు అనగా,
ఆ. ఆ. ఆ.
అవును
ఆ.
మేము పాపాగ్ని మఠానికి వెళ్తున్నటువంటి అధ్యక్షులను, నా పేరు వీరభోజేచారంటారు,
ఆ ఆ
ఆహా.
నా భార్య పేరు వీరపాపమాంబ.
ఆ.
సంతానం కోసం తీర్థయాత్రలు అన్ని తిరిగి కాశీయాత్ర ముగించుకొని వస్తుంటే అత్రి మహర్షి మాకు ఈ బాలుని ఇచ్చాడు.
ఆ.
ఈ బిడ్డని మేము దత్తత తీసుకొని అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేయడానికి వెళ్తున్నాము అని చెప్పగా ఆ యొక్క వారిని అందరినీ కూడా క్షమించి ఆ గ్రామం నుండి చక్కగా సాగనంపారు.
ఆ. అనగా ఆ. ఆ. ఆహా.
వారు అక్కడి నుండి తీసుకొచ్చినటువంటి ఆ యొక్క బాలుణ్ణి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసుకుంటూ ఉన్నారు ఆ యొక్క బ్రహ్మాండపురంలో.
ఆ. ఆ.
ఎప్పుడైతే ఆ బాలుని ఎప్పుడైతే ఇంటికి తీసారో తీసుకొచ్చారో
ఆ.
ఆహా
అక్కడ బాలుడు వారి లక్ష్మి నామకరణం పెట్టడానికి నిశ్చయించుకున్నారు.
ఆహా.
ఆహా, పేరు పెడుతున్నారు బాలునికి.
అవును,
ఆహా
ఎలాంటి పేరు పెడుతున్నారు చెప్పండి? ఆ.
పెట్టగా ఆ నందికొండల వారు ఎప్పుడైతే అక్కడ బంధుమిత్రులను పిలుచుకున్నారు,
ఆహా పిలుచుకొని
పిలుచుకొని ఆ.
పిలుచుకొని అమ్మా ఇతని పేరేమిటి,
అందరినీ పిలుచుకొని
ఆ.
మీరు ఏం పేరు పెట్టారు
ఆ.
ఏం పేరు సెలెక్ట్ చేసిర్రు, ఏం అక్షరాలు వచ్చినాయి?
అనగా, అవునరా ఈయన పుట్టాడు, పురుడు లేదు, పుణ్యం లేదు, కాబట్టి పేరు పెట్టాలి.
ఆ. ఆ. అవును.
పేరు పెట్టాలంటే ఇక్కడున్న బంధువులందరూ వచ్చారు.
ఆ. ఆ.
ఆ బంధువులు కట్నాలు కానుకలు చదివించి
ఆ.
ఆహా
అప్పుడు ముచ్చటగా వీరప్పయ్య అని పేరు పెట్టారు.
ఆహా.
ఆహా, అందరూ కూడా వీరప్ప అని పేరు.
అంటే పురుడు చేసిండ్రు వాళ్ళు, కట్నాలు తీసుకొచ్చిండ్రు, వీళ్ళు భోజనాలు పెట్టిండ్రు.
అవును అవును అవును.
ఆహా
రెండో పేరు ఆ యొక్క శ్రీమన్నారాయణుడు కాబట్టి అతనికి మూడు నామం మూడు నామాలతో పేరు పొందాడు.
మనకే కట్నాలు అవును. ఆహా,
ఆహా, స్వామి స్వప్నంలోనే చెప్పాడు.
వీరంబొట్లయ్య, వీరప్పయ్య.
వీరభద్రాచారి. ఆహా
వీరప్పయ్య.
ఇప్పుడు పుట్టి సంచారం చేసే సమయమున వీరబ్రహ్మం గారి పేరుతో సంచారం బయలుదేరుతాడు.
ఆహా
ఆ విధంగా ఎప్పుడైతే బాలుడికి మూడు నామాలు ఆచరించారో
ఆహా,
ఆహా,
చిన్నగా చిన్నగా బాలుడు ఆరు సంవత్సరాల బాలుడు వృద్ధుడైపోయాడు.
ఆరు సంవత్సరాలు వచ్చాయి.
అంటే వయసు వచ్చేసింది.
అవును, తన తండ్రి ఎప్పుడైతే వృద్ధుడైతున్నాడో బాలుడు చిన్నగా ఆరు సంవత్సరాలు పెరిగాడు.
ఆహా, ఆరు సంవత్సరాల వాడు.
ఆ బాలుడు చిన్నగా బడికి పంపించారు.
ఆహా, ఎలా నేర్చున్నారు?
ఆ బాలుడు విద్య ఎలా నేర్స్తున్నాడా? అటు చురుకుగానే బాలుడు విద్యలు అన్ని నేర్వసాగే. అటు చురుకుగానే బాలుడు విద్యలు అన్ని నేర్వసాగే.
అన్ని నేర్వసాగే తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
గురువుల యాజ్ఞను చదువుతున్నాడు శివదాటగనయ్యా.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
గురువుల యాజ్ఞను చదువుతున్నాడు శివదాటగనయ్యా.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
వేద శాస్త్రము శ్రద్ధ తోటుగా గ్రహించతరలోనే
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
వేదాంతానికి మూలమెక్కడో వెతకసాగుతుండు.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
పద్నాలుగు సంవత్సరముల ప్రాయముండగానే
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
పద్నాలుగు సంవత్సరముల ప్రాయము నిండగానే
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
అరవై నాలుగు విద్యలందును వారి తేరినాడు.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
అరవై నాలుగు విద్యలందును వారి తేరినాడు.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
ప్రతి విలపిలప ఏమి ప్రయాణం జరిగినది బాబు.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
అప్పటి నుండి శ్రద్ధతోడు తను పంద్యవాట సాగే.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
తరగిటలం తరిత
ఏంటయ్యా బాలకుడు?
అంటున్నాడు.